ఈరోజు మన పరిగి పట్టణంలో నజీరాబాద్ మరియు ఖాన్ కాలనీ మరియు ఇతర ప్రదేశాల్లో కూడా వీధి కుక్కలు స్వైర విహారం చేసి చాలామంది ప్రజలను అవి కాటు వేయడం చాలా బాధాకరం. నా దృష్టికి రాగానే వెంటనే మన డిస్ట్రిక్ట్ మెడికల్ హెల్త్ ఆఫీసర్ లలిత గారితో, వెంకటరమణతో మాట్లాడి మా కమిషనర్ మరియు దీనికి సంబంధించిన అధికారుల దృష్టికి కూడా తీసుకెళ్ళి ఈ యొక్క మందులు వెంటనే ఇప్పుడే ఒక హాఫ్ అన్ అవర్ టైంలోనే మన హాస్పిటల్కు వికారాబాద్ నుంచి తీసుకురావడానికి ఏర్పాటు చేయడం జరిగింది. సో నేను ఇక్కడే ఉంటాను, ఉండి ఆ మందులు వచ్చిన తర్వాత ఎవరైనా రోగులు ఉంటే మా కమిషనర్ గారికి చెప్పినాను, వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చేసి ఇంజెక్షన్స్ ఇస్తారు. రేపు మధ్యాహ్నం నుంచి ఆఫీసర్స్ కూడా వికారాబాద్ నుంచి కూడా ఆఫీసర్స్ పెద్ద ఎత్తున ఇంకా మందులు కూడా తీసుకొచ్చి ఇక్కడ ఎవరికి ఈ ఇబ్బందులు ఉన్నా దాన్ని ఏంటంటే నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం డాక్టర్ గారు చెప్పేదాని ప్రకారం ఏంటంటే అది కేవలం ఆరుగురికే కాటు అనేది డీప్ కాటు ఉన్నది. ఆ డీప్ కాటు ఉన్న దగ్గరనే మనకు ఈ స్పెషల్ ఇంజెక్షన్స్ అనేది అవసరం పడుతుంది. అదర్ కాటులు ఏవైతే ఉన్నాయో దానికి అన్నిటి కూడా వారికి మెడిసిన్ అవైలబుల్ ఉంది. టీటీ ఇంజెక్షన్స్ అవన్నీ కూడా అవైలబుల్ ఉన్నాయి. దాని ద్వారా నయమైపోతుంది. ఇంకోటి, ఎవరు కూడా భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడే మన డాక్టర్ రాజశేఖర్ సూపరింటెండెంట్ ఫోన్లో మాట్లాడడం జరిగింది. 72 అవర్స్ వరకు ఇంజెక్షన్ తీసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. కాబట్టి ఎలాంటి ఇబ్బంది కూడా లేదు. కాబట్టి తప్పకుండా ఈ మందుల్ని ఫ్యూచర్లో కూడా స్టాక్ పెట్టాలని నేను ఆల్రెడీ ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కాబట్టి ఎవరు కూడా దీని విషయం లోపల ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. తప్పకుండా ప్రభుత్వం సైడ్ నుంచి, నా సైడ్ నుంచి అన్ని చర్యలు కూడా తీసుకొని భవిష్యత్తు లోపల కూడా మన పరిగి హాస్పిటల్ని 27 కోట్ల రూపాయలతో మనం ఆల్రెడీ వైద్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ గారితో ఫౌండేషన్ ఇప్పించుకున్నాం. ఇక్కడ బిల్డింగ్స్ అన్ని కూడా పాత బిల్డింగ్స్ కూలగొట్టేసినాం. ఇంకా పెద్ద ఎత్తున డాక్టర్స్ బృందం కూడా ఇక్కడ స్టాక్స్ కూడా, ఫార్మసీ స్టాక్స్ కూడా పెద్ద ఎత్తున రాబోతున్నాయి. కాబట్టి దాని మూలంగా కూడా భవిష్యత్తులో ఇదే కాకుండా ఎలాంటి యాక్సిడెంట్స్ అయినా ఏదైనా కూడా ఎలాంటి ఇబ్బందులు కూడా ఉండవు అన్న విషయాన్ని కూడా పరిగి నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నాం. ధన్యవాదాలు.
చిన్న చిన్న పిల్లలను కుక్కలు వెళ్ళి మీ హాస్పిటల్ అంతా బ్లడ్ అయింది. మరి ఇంత పెద్ద ఇన్సిడెంట్ అవుతుంటే కూడా ఇంత నిర్లక్ష్యం అయితే ఎట్లా సార్ ఇప్పుడు ఇది? ఇస్తే ఎట్లయితుంది? ఇప్పుడు ఇస్తూనే ఉన్నామంటారు. ఎవరంతా కలరు కార్లలో బండ్లు ఎవరంతా సొంతం కనీసం అంబులెన్స్ కూడా అరేంజ్మెంట్ లేదు. ఎవరి బండ్లలో వాళ్ళు ఆటోలో వీటోలో వేసుకుని తాండూరు, వికారాబాద్ నారాయణ కూడా పోతుండ్రు వాళ్ళు. మన దగ్గర ఇంత పెద్ద హాస్పిటల్ పెట్టి ఉంది ఇది తెలంగాణ మనం వైద్య పరిషత్లో కలుపుతీమి, అన్నీ చేస్తుంది. మరి ఇవంతా ఇంత ఇప్పుడు ప్రజలకు అందుబాటులో తేవాలని 6 కోట్లు, 7 కోట్లు, 10 కోట్లు పెట్టి గతంలో ఆమె ఉన్నప్పుడు అంతా ఇది చేస్తే ఇప్పుడు అది నిరుపయోగంగా పడితే ఏం చేస్తాం మేము మాత్రం?
మరి లేకపోతే ఏం సార్ ఇక ఇది ఇప్పుడు ఎవరు రెస్పాన్స్ లేదు, ఎవరంతా వాళ్ళని చూస్తున్నారు. ఇక మీరు అడిగితేనేమో ఏఆర్వి ఉన్నది, ఇంకోటి లేదు, ఇంకోటి లేదు. ఇది ఇప్పుడు ఇది కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్ హాస్పిటల్, ఇది దీంట్లో అన్ని ఉండాలి. లేకపోతే ఇప్పుడు మా కాదు, లేకపోతే మీరు లేదే సార్, లేకపోతే స్థానికంగా ఎమ్మెల్యేలు ఉంటారు, లేకపోతే ఇంకెవరైనా ప్రజాప్రతినిధులు వాళ్ళకి చెప్పుండి, వాళ్ళతో కాకుండా మాకు చెప్పుండి, మేము డొనేట్ చేస్తాం అందరం కలిసి. ప్రజలు మాకు ముఖ్యం కాదు సార్, మాకు రాజకీయాలు రాజకీయాలు ముఖ్యం కాదు. మేము తలా 10,000 డొనేట్ చేయమంటే మీకు చేస్తాము, ఇప్పుడు చేస్తాము, కొనుక్కొచ్చి పెట్టుండి, మాకేం అభ్యంతరం లేదు. గవర్నమెంట్ నుంచి కానప్పుడు మేము చేస్తాము 100%. మా ప్రజలు మేము కాపాడుకోవాలి కాబట్టి మేము అందరం తలాయం చేసి మీకు ఒక 50 ఇంజక్షన్లు కావాలంటే కూడా మేము 50,000 లక్షల మేము జమ చేసి ఇస్తాం. అట్లేం లేదు, స్వచ్ఛందంగా
కానీ క్వాంటిటీ మొత్తం కంప్లీట్ చేస్తాం కొంచెం.
చేయండి సార్. ఇది ఎంత సీరియస్, మీరు 1-2 డేస్లో ఇలా అవైలబుల్ ఉండేటట్లయితే చేయండి, లేకపోతే మేము దీని మీద పెద్ద ఎత్తున కార్యాచరణ చేస్తాం. మాకు ఇవాళ 16 కలిసినాయి, బాధ అనిపిస్తున్నది మొత్తం మనం చూస్తుంటే.
నేను చేపిస్తాను, నేను మార్నింగ్ వచ్చేసి కొంచెం ఉన్నా కూడా ఈవినింగ్ మీ డిస్ట్రిక్ట్ ఎమ్మెల్యే కాన్స్టిట్యూన్సీ కూడా ఆయనతో మాట్లాడి నేను మనం ఎన్ని అయినాయి మొత్తం
రాండి సార్, మీరు మాట్లాడండి, వాళ్ళు కన్విన్స్ కాకుంటే మాకు నెంబర్ ఏంటి, మేము రిక్వెస్ట్ చేస్తాం.
నేను చెప్తాను.
కాకుంటే మేము స్వచ్ఛందంగా మీకు డొనేట్ చేస్తాం, ఎన్ని మీకైతే ఇస్తాం. ఆహా అట్లా లేదు సార్, అంటే ఇట్లా రాజకీయం కాదు.
కలిసి
ఇప్పుడు గతంలో కూడా కరోనా ఉన్నప్పుడు హాస్పిటల్కు సిలిండర్లు అంటే, బెడ్లు అంటే, మెడిసిన్స్ అంటే అన్ని ఇచ్చినాం మేము. ఎక్కడ కూడా మేము ఫోకస్ చేసుకోలేదు. ఇప్పుడు ప్రజలకు మా ప్రజలు వాళ్ళంతా కూడా మా వాళ్ళు కాబట్టి వాళ్ళకు ఇబ్బంది అవుతుంది కాబట్టి చెప్తున్నాం. సరే, వాళ్ళ గవర్నమెంట్ దగ్గర డబ్బులు లేవు, మేము కొనలేము అనే పరిస్థితి ఉంటే మేము 100% అదే మేము డొనేట్ చేస్తాం, అందరం కలిసి స్టాఫ్ పెడదాం మనం.
అలాంటి దాని నేను చెప్తాను.
మేము వెనకకేం పోము.
అంతవరకు రాదు.
అంటే ఇంతకుముందు ఇప్పుడు మీ గతంలో కూడా తెలుసుకోండి, మీ అంబులెన్సులు ఖరాబ్ అయితే కూడా మేము చేయించినాం మా సొంత పైసలు పెట్టి, మన దగ్గర లేనప్పుడు. అట్లా ఏం లేదు, ప్రజలకు ఉపయోగపడేదంటే బరాబర్ మేము సహకరిస్తాం.
ఖచ్చితంగా నేను మొత్తం మీద అన్ని అదే మొత్తం మీద వాళ్ళకి హెల్ప్ అయినట్టు నేను.
మీరు దీన్ని అప్డేట్ చేయండి సార్. చేయండి సార్. మీ నుంచి కాకుంటే మాకు చెప్పుడు మేము చేస్తాం, మా బరాబర్ చేస్తాం మేము.
ఖచ్చితంగా.